హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? శ్రీ స్వామియే శరణం అయ్యప్ప. చూడండి, ఈరోజు వచ్చేసి సద్ది స్టార్ట్ చేసి 12వ రోజు అండి. ఈరోజు మా మామయ్య వాళ్ళు అయితే పూజ చేయించుకున్నారు. చూడండి, ఇక్కడ మా మామయ్య అక్క ఇద్దరు కలిసి పూజ అయితే స్టార్ట్ చేశారు. గురుస్వామి చేయిస్తున్నారండి గణపతి పూజ. దీపారాధన చేసి కొబ్బరికాయ కొట్టి నివేదన చేశారు. తర్వాత ఇక్కడ హారతిస్తున్నారు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అండి ఇక్కడ. తర్వాత వచ్చేసి పీఠకం దగ్గర అయితే పూజ స్టార్ట్ చేశారు. మా వారు వచ్చేసి దండం పెట్టుకుంటున్నారండి. చూడండి, చక్కగా దీపం వెలిగించి పూజ అయితే స్టార్ట్ చేయించారు గురుస్వామి గారు. చాలా బాగా జరిగిందండి ఈరోజు కూడా స్వాములకి పూజ. ఇంకా దీపం దగ్గర అక్షంతలు వేయించి పూజ అయితే స్టార్ట్ చేయించారు. సాంబ్రాణి కూడా వెలిగించారండి. గణపతి పూజ అయితే స్టార్ట్ చేశారు ఫస్ట్. డైలీ డైలీ చక్కగా నీట్గా ఇలాగే రెడీ చేసి పూజ అయితే జరుగుతుందండి. పటాలు అయితే కదిలియరు, పీఠకం అయితే అస్సలు కదిలించకుండా నీట్గా అరిటాకులు వేసి నీట్గా చేస్తారండి పూజ. ఈరోజైతే వీళ్ళు చేయించుకున్నారు పూజ. స్వాములకి సర్ది ఇంటి దగ్గర పెట్టలేని వాళ్ళు ఇలాగా చక్కగా చేయించుకొని స్వాములకి సర్ది అయితే పెడతారండి. గణపతి పూజ అయిపోయిన తర్వాత సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి స్టార్ట్ చేశారు. చూడండి, ఓం గం గణపతయే నమః. చాలా బాగా జరిగిందండి. పూలు కూడా చాలా బాగున్నాయి. చాలా తెచ్చుకొని పూజ అయితే చేయించుకున్నారు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి చేసిన తర్వాత టెంకాయ కొట్టి ముక్కంటికి అయితే పూజ స్టార్ట్ చేశారండి. అయిపోయిన తర్వాత అయ్యప్ప స్వామికి చేశారు. ఏకహారతిస్తున్నారు. చాలా బాగా జరుగుతుంది. గోత్రనామాలన్నీ చెప్పి పూజ అయితే స్టార్ట్ చేస్తారండి. తర్వాత హారతిస్తున్నారు. మేము ఇంకా డైలీ టెంపుల్లోనే ఉంటామండి. డైలీ 61 రోజు ఉంటాము. చాలా బాగా ప్రశాంతంగా జరుగుతుంది. ఏ టెన్షన్స్ ఉండవు, ఏ గొడవలు ఉండవు. ఇదే ప్రపంచంలాగా ఉంటుంది మాకు. ఇంకా ఆయన సేవ మాకు ఇలా దొరకటం చాలా అదృష్టం. తర్వాత వచ్చేసి అయ్యప్ప స్వామి పూజ చేస్తున్నారు. తర్వాత నక్షత్ర హారతి వెలిగించారు అందరూ. వెలిగించి హారతి ఇచ్చారు.
మీకు చాలా బాగా నచ్చిద్దని చెప్పేసి పెడుతున్నాను. నక్షత్ర హారతి ఇచ్చిన తర్వాత నివేదన చేశారు. తర్వాత స్వామి శరణాలు చెప్పారు. చాలామంది అయితే భక్తులు వచ్చారండి ఈరోజు. తర్వాత మొత్తం హారతి అయితే ఇచ్చారు. ఇంక ఇక్కడ వచ్చేసి మా వారు వచ్చేసి మజ్జిగ చేస్తున్నారండి స్వాములకి. మజ్జిగ చేస్తే చాలా బాగా కలుస్తుంది ఈ మిషన్తో చేస్తే, అందుకని చెప్పేసి చేస్తున్నారు. పనులు చాలా చాలా బాగా జరిగిపోతున్నాయి ఒక పక్కన. ఇంకా శరణాలు అయితే చెప్పిస్తున్నారు అయ్యప్ప స్వామితో, అయ్యప్ప స్వామికి. మెల్లగా స్వాములు అయితే వచ్చేస్తారు. ఇంక లాస్ట్లో మా వారు వచ్చేసి దండం పెట్టుకుంటున్నారు. ఇక్కడ శివయ్యకి నివేదన చేస్తున్నారు. దీపం వెలిగించి కొబ్బరికాయ కొట్టారు. సేమ్ డైలీ అయితే ఇలాగే జరుగుతుందండి పూజ. 12:30కి అయితే సద్ది స్టార్ట్ అవుతుంది స్వాములకి. ఇంకా అందరు స్వాములు అయితే వస్తారండి. ఇంకా మా వారు కూడా అక్కడ దండం పెట్టుకొని ఇక్కడికి వచ్చి శివయ్య దగ్గర కూడా దండం పెట్టుకున్నారు. తర్వాత రైస్ అవన్నీ బల్లల మీద పెట్టి చాలా బాగా చేస్తారండి. బ్యాక్ పని ఉండిద్ది కదా, చాలా పని ఉండిద్దండి. హారతిస్తున్నారు శివయ్యకు. ఇంక ఈమె వచ్చేసి మా వంట మేస్త్రి, చాలా బాగా చేస్తుందండి. ఇంకా అందరు రైస్ ఎక్కిచ్చేస్తున్నారు ఇక్కడ.
స్వామియే శరణమయ్యప్ప. స్వామి స్వామి శరణమయ్యప్ప. స్వామి శరణాలు చెప్పుడురా స్వామి. హర హర మహాదేవ శంభో శంకర. హర హర మహాదేవ.
ఇంకా స్వాములకైతే సర్ది స్టార్ట్ చేశారు, శరణాలు చెప్పేసి స్టార్ట్ చేశారు. పూజ అనంతరం ఇలా ఉంటుందండి స్వామి దగ్గర. తర్వాత ఈరోజు వచ్చేసి స్పెషల్ చూద్దాం రండి. ఈరోజు వచ్చేసి బొంబాయి రవ్వ కేసరి చేశారు స్వాములకి సద్ది. ఇది వచ్చేసి మ్యాంగో రైస్, మామిడికాయ పప్పుల పొడి తిరగమూత వేసి అంతా రైస్ చేశారు, నెయ్యి వేసి, చాలా బాగుందంటండి. ఇది వచ్చేసి బీరకాయ పచ్చడి. ఇది వచ్చేసి అరటికాయ ఫ్రై. మా స్వాములకి బలం కావాలని చెప్పేసి బీట్రూట్ గ్రేవీ లాగా చేశారండి, చాలా బాగుంది ఈ కర్రీ కూడా.
ఇది వచ్చేసి దోసకాయ పప్పు చేశారు. డైలీ ఫ్రై, పప్పు, గుజ్జుకూర, చట్నీ, సాంబారు, లేకపోతే రసం. ఇది వచ్చేసి వడియాలు. ఇంకా సాంబార్కి వచ్చేసి రైస్ అండి. ఇది చూడండి సాంబారు చాలా అంటే చాలా బాగున్నాయి ఈరోజు సాంబారు. మేమంతా లాస్ట్లో తింటాము, స్వాములందరూ వెళ్ళిపోయిన తర్వాత ఆస్వాదిస్తూ చాలా బాగుంటుంది. సివిల్స్ కూడా వస్తూ ఉంటారండి మధ్య మధ్యలో, వాళ్ళకు కూడా పెడతాము. ఇవాళ స్లోగా వచ్చినా కూడా చాలా రష్గా ఉన్నారు. సర్దుకుంటూ సర్దుకుంటూ ఉంటారండి స్వాములందరూ. వాటర్ దగ్గర చక్కగా ఆ అమ్మ చాలా బాగా సేవ చేస్తుంది ఓపిక్గా. చిన్న చిన్న స్వాములు ఉన్నారండి, చాలా బాగా వేసుకున్నారు అయ్యప్ప స్వామి మాలలు, భవానీ మాలలు, ఆంజనేయ స్వామి మాలలు. ఆంజనేయ స్వామి మాలలు వేసుకోలేదండి లేడీసు, ఎక్కువ భవానీ మాలలు, శివమాలలు అలా వేసుకున్నారు. ఈరోజు వడ్డం చేసేవాళ్ళు వీళ్ళు. చూడండి మా అక్క కూడా వచ్చింది ఈరోజు, ఇంకా డైలీ రావట్లేదు, ఈరోజు అయితే వచ్చారు. వీళ్ళేనండి పూజ చేయించుకుంది మా అక్క వాళ్ళు. మా బావండి, ఈయన వల్లే ఇదంతా జరుగుతుంది. సంస్థ చాలా బాగా పెట్టిస్తున్నారు. ఈ video కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, కామెంట్ చేయండి. స్వామియే శరణమయ్యప్ప. Lasya Yarramothu YouTube channel.